Sir చెప్పండి సార్, మీరు ఆ రోజు జరిగిన ఘటన మీరు లైవ్లో ఉన్నారని చెప్తున్నారు. అసలు ఏమైంది, ఎందుకు జరిగింది, గొడవకి కారణం ఏంటి?
ఈ గొడవ కారణం ఏంటి అంటే, మెయిన్గా వాళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాళ్ళు ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది ల్యాండ్ పర్చేస్ చేసి. ఆ తర్వాత వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కాంట్రాక్టర్స్కి ఇచ్చారు మొత్తం వర్క్ కూడా. వాళ్ళ కాంట్రాక్టర్స్తో వర్క్ చేసే ఏదో విషయం మాట్లాడడానికి వాళ్ళు టూ వీలర్ పైన వచ్చారు. అది ఇన్కంప్లీట్ బిల్డింగ్, ఇంతవరకు గృహప్రవేశం కాలేదు, ఎవరు కూడా మనుషులు లేరు, పనులు తప్ప. వాళ్ళు మేస్త్రితో మాట్లాడుకోవడానికి ఏదో పని మీద వాళ్ళు వచ్చారు, బయటనే నిలబడ్డారు రోడ్డు పైన. ఈ కేసు ఏంటంటే ఎవరు కూడా వాళ్ళ మీద ఉసిగొలిపారు కుక్కని.
అంటే ఓనర్స్ ఇక్కడ ఉండరు వాళ్ళు.
ఉండరు ఉండరు ఇక్కడ ఉండరు ఇక్కడ ఉండరు. ఇంతకు ముందు కూడా మేము ఎప్పుడు చూడలేదు ఈ బస్సుల వాళ్ళని, వాళ్ళు ఎక్కడ వాళ్ళు కూడా మనకు తెలియదు. అయితే వచ్చిన టైంలో ఇక్కడ ఈ ఇంటి owner government employee, election duty ఉంది, ఓటింగ్ వాళ్ళకి ఎయిత్న వేయాలి, ఓటింగ్ చేసి రావాలి వాళ్ళు. ఆ విధంగా ఆయన కిందికి వచ్చినప్పుడు ఆ కుక్క కూడా కిందికి వచ్చింది. గేట్ తీసినప్పుడు ఏంటంటే కొత్త వ్యక్తులు కనపడ్డప్పుడు ఏ కుక్కలైనా స్మెల్ చూస్తాయి, అట్లనే వాళ్ళు కూడా కొత్తగా కనపడరు కాబట్టి దగ్గరికి వెళ్ళింది. దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు ఏంటంటే కుక్కని ప్రేమతో చూడలే, ఎందుకంటే వాళ్ళ మనసులో మానవత్వం లేదు కాబట్టి దాన్ని కొడతాం తంతం చేస్తాం అన్నట్టే మాటలతోని ఆ ఇద్దరు రెండు కుటుంబాల మధ్యలో గొడవ స్టార్ట్ అయింది. అది కొట్టుకున్న రెండు కుటుంబాలు అయ్యింది. పిఎస్కి వెళ్ళారు. పిఎస్లో కూడా మనం వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి
అంతకుముందు ఇంతకుముందు ఏమైనా జరిగాయా గొడవలు?
లేలే వాళ్ళ గురించి మనకి ఏం తెలియదు, వాళ్ళ సంఘటనలు లేవు, మన సంఘటనలు లేవు. ఇక్కడ విషయం ఏంటంటే మేము పిఎస్కి వెళ్ళి కొత్తగా నిర్మాణం చేసుకుంటున్నారు, గృహప్రవేశం చేసుకుంటున్నారు, గొడవలు వద్దామా, బస్సులు అందరితో కలిసి ఉండాలి, ఒక్కసారి ఎవరిదైనా తప్పు కానివ్వండి ఎక్స్క్యూజ్ చేయండి, వాళ్ళని కూడా ఒప్పిస్తాం, మీరు కూడా ఒప్పిస్తాం, కేసుల వరకు పోకండి, ఒక ప్రశాంత వాతావరణం ఉండాలి, మనం ఇట్లా గొడవలు పెట్టుకోవద్దని ప్రయత్నం చేసినాం చెప్పి ఇక్కడ వీళ్ళు ఒప్పుకున్నారు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుండి ఈ బస్సులో ఉంటున్న వాళ్ళు వీళ్ళు కూడా ఈగోస్ పోకుండా సరే అన్న ఏం చేస్తారు చేయండి, కాంప్రమైజ్ చేయండి అని చెప్పి వీళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు, ఎందుకంటే మమ్మల్ని కూడా గుర్తుపట్టరు, ఇక్కడ మేము లోకల్ లీడర్స్, మమ్మల్ని కూడా గుర్తుపట్టరు వాళ్ళు. అందుకు వాళ్ళు అసలు వాళ్ళు ఏంటంటే బరిదెగింపు మాటలు వాళ్ళవి, మేమేందో చూపిస్తాం, మాకు కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మాకు బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది, మేము ఏమైనా చేస్తాం, చేయగలుగుతాం, మేము చేసి చూపిస్తాం అన్న ఉద్దేశంతో ఆ రోజు ఆ మాటలే మాట్లాడారు. అది ఒప్పుకోలేదు వారు.
అంతకుముందు వాళ్ళకి ఏమైనా రౌడీ షీటర్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా వాళ్ళకి?
ఇప్పుడు మేము ఎంక్వైరీ చేస్తే మొత్తం అదే వెళ్తుంది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా. వాళ్ళు ప్రాస్టిట్యూషన్ బిజినెస్ చేస్తారు గోవాలో,
ప్రాస్టిట్యూషన్ అండ్ ఇల్లీగల్ అబ్యూజ్ డ్రగ్స్ అట్లాంటిది
డ్రగ్స్ ఇంకా అది అంతా నిజమే, ఏది అబద్ధం కాదు.
నిజమేనా అదంతా?
ఎందుకంటే ఇక్కడ వంద మందితో ప్రూఫ్తో సహా ఇప్పిస్తాం మేము అవి. కానీ ఇవన్నీ విషయాలు ఏంటంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు బయట పెట్టాలి ఇవన్నీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళు ఏం వృత్తులు చేస్తున్నారు, వాళ్ళ వృత్తి ఎట్లా సంపాదిస్తున్నారు ఈ డబ్బులు. కష్టపడి సంపాదించినవాడు ఎవడు కూడా ఇట్లా ఇల్లు కట్టుకున్నాడు చుట్టుపక్కలతో మంచిగా ఉండాలనుకుంటాడు. వీడికి వస్తున్నది ఈజీ మనీ కాబట్టి ఆ గర్వం, నేను ఏమైనా చేయగలుగుతా, ఎంత ఏం చేసినా కానీ బయటికి రాగలుగుతా అన్న ఒక వానికి ధైర్యం ఉంది. అది
అంటే అప్పటికప్పుడు అరేంజ్ ఉన్నారా మనుషులు, లేకుంటే పక్క ప్రీ ప్లాన్?
లేదండి, ఇది ఎయిట్న గొడవ అయింది. ఆ రోజు ఈవినింగ్ కూడా మేము కాంప్రమైజ్ చేయడానికి చాలా ప్రయత్నం చేసినాము. వాళ్ళ పెద్ద మనుషులు కూడా మాతో కమిట్మెంట్ అయినప్పుడు కూడా మేము చెప్పినాము, వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదు అప్పట్లో. మళ్ళీ పద్నాలుగో తేదీన ఈ మా ఈ ప్లాన్ చేసి వీళ్ళు దాడి చేయబోతున్నారు అన్నప్పుడు పది నిమిషాల ముందు ఇన్ఫర్మేషన్ నాకే వచ్చింది. ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజ్, ఒకటి శ్రీనాథ్ అతని పేరు, నా పేరు శ్రీధర్, రెండు పేర్లలో కన్ఫ్యూజ్ అయ్యి మా ఛానల్ మాకు ఉంటుంది, వాళ్ళు అన్నయ్య మీరు దాడి చేయడానికి వస్తున్నారు కొంచెం జాగ్రత్త అని చెప్తే, అరే బాబు మనమేం పంచాయతీలో పోతాం, అట్లాంటివి మనమే దాడులు ఎందుకు చేస్తారంటే గుర్తు చేసుకొని ఏమైనా కుక్క గొడవలు వెళ్ళినావా అంటే లేదు లేదు అట్లాంటిది ఏం లేదు, అతని పేరు శ్రీనాథ్ నేను కాదు అని చెప్పి వెంబడి వీళ్ళని కూడా అలర్ట్ చేసినాం. ఆ రోజు చేసిన ఒక ఐదు నిమిషాల లోపలే నేను వాళ్ళ పెద్దల్ని కూడా అప్రోచ్ అయ్యి కాల్ చేసి మాట్లాడాను. ఈ దాడులు చేసుకునే పద్ధతి మంచిది కాదు, కొత్తగా వస్తున్నారు బస్తీలో, ఇట్లాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మీరు వచ్చి మాట్లాడితే వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడదాం, పరిష్కారం ఏం చేయాలంటే అది చేయడానికి మేము కూడా రెడీగా ఉన్నామని చెప్తే కూడా వాళ్ళు కూడా కొంచెం నెగ్లిజెన్సీ, మనకు సంబంధం లేదు వదిలేద్దాం, వాళ్ళు మా మాట వినరు అన్నట్టు మాట్లాడారు. అంటే వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయినప్పుడు వాళ్ళ పెద్ద మనుషులు ముందుకు రారు మాట్లాడడానికి. ఆ ఐదు నిమిషాలు మాట్లాడే లోపలనే ఇక్కడ దాడి జరిగిపోయింది.
ఈ చిన్న గ్యాప్లోనే.
ఈ చిన్న గ్యాప్లోనే జస్ట్ నేను కాల్ రికార్డ్ చూపిస్తాను మీకు. సెవెన్ సెవెన్కి శ్రీనాథ్ని అలర్ట్ చేశాను, త్రీ మినిట్స్ మాట్లాడాను. సెవెన్ లెవెన్కి నేను వాళ్ళ పెద్ద మనుషులకు ఫోన్ చేశాను. సెవెన్ ఫిఫ్టీన్ లోపల ఇక్కడ గొడవ కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అంటే నేను మాట్లాడుతున్న సమయంలో ఇక్కడ గొడవ దాడి జరిగిపోయింది.
ఇప్పుడు అటాక్ చేసిన ఎవరైతే ఐదుగురు ఉన్నారో వాళ్ళు గంజాయి తీసుకొని అవన్నీ తీసుకున్నారు అంటున్నారు.
అది పోలీస్ వాళ్ళు ఇప్పుడు మెడికల్ మెడికల్ రిపోర్ట్స్ వాళ్ళు తెప్పించుకున్నారు, వాళ్ళు ప్రైవేట్లో తెప్పించుకున్నారని తెలిసింది మాకు. వాళ్ళు అదే గాంధీలను ఎక్కడ తీసుకుంటే పర్ఫెక్ట్ రిపోర్ట్స్ వస్తుండే. ఇప్పుడు అవి కూడా వాళ్ళు డబ్బులు పెట్టి మేనేజ్ చేస్తారు అంతటా. వాళ్ళ కేసుని కూడా దాన్ని బలహీనపరచాలని చెప్పేసి ఆ రోజు చేసిన ప్రయత్నం పిఎస్ దగ్గర వాళ్ళ పక్కన వివిఐపీలు, వాళ్ళు రాజకీయ నాయకులే కానీ సమాజంలో జర పెద్ద మనుషులు చలామవుతున్న బిజినెస్ మెన్లే కానీ చాలామంది వాళ్ళకి సపోర్ట్గా వచ్చారు. మేము అప్పటికి కూడా మా బస్తీ ప్రజల్ని ఇంకా మేము కవర్ చేయలేదు.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా వాళ్ళ వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు కదా, వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉందంటారా మరి?
ఇది ఖచ్చితంగా శిక్ష పడాలి, లేకపోతే మనకు ఇప్పుడు లా ఇంత పకడ్బందీగా పనిచేస్తున్నది అనేది ప్రజలకు మెసేజ్ పోదు. ఎంత పెద్దోళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు శిక్షలు పడాలి ఫస్ట్. ఈ శిక్షల నుండి తప్పించుకోవద్దు. దాన్ని కూడా మేము అంత ప్రయత్నం చేస్తాము. మా బస్తీ మొత్తం కూడా శ్రీనాథ్ వాళ్ళ కుటుంబానికి సపోర్ట్ ఇస్తాం ఖచ్చితంగా. ఈ విషయంలో ఒకటి మెయిన్గా ఎవిడెన్స్ గట్టిగా ఉన్నాయి. వాళ్ళ ఉద్దేశంలో ఇక్కడ కెమెరాలు లేవు, మేము దాడి చేసేసి మాకంటే వాళ్ళకంటే ముందే మా మా వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి మళ్ళీ కుక్కను వసూలు కలిపారని చెప్పేసి నాటకాలు అన్నీ చేసిరు ఆ రోజు. ఆ ఉద్దేశంతో వాళ్ళే రివర్స్ ఇక్కడ దాడి జరుగుతున్న సమయంలో అదే టైంలో వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారు.
వాళ్ళే రివర్స్.
వాళ్ళ లేడీస్ ఇంకా కొందరు మమ్మల్ని పైన కుక్కను ఎగబె ఎగబెట్టారు, మళ్ళీ మమ్మల్ని గరిచేసింది కుక్క.
ఈ అంతటి కారణం లేడీస్ అని చెప్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
ఆమెనే చేసిందని చెప్తున్నారు ఇక్కడ మనం చూస్తున్న దాన్ని.
లే లేడీస్కి ఒకటి వాళ్ళ వృత్తిని బట్టి దా మాటలు వస్తాయి,
ఉమ్,
వృత్తిని బట్టి మాటలు వస్తాయి ఎవరికైనా కానీ.
ఉమ్,
అది ఏ సమాజంలో ఏ వర్గమైన సమ సంబంధించిన వాళ్ళైనా కానీ వృత్తిని బట్టి మాటలు వస్తాయి.
ఉమ్,
వాళ్ళు చేస్తున్న వృత్తి అట్లాంటిది కాబట్టి అట్లా రెచ్చగొట్టి మాట్లాడారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా మరి ఎంత రెచ్చగొట్టారో, వాళ్ళని దాడులు చేయ ఉసిగొల్పింది కూడా వాళ్ళే అనుకుంటున్నారు జనాలు కూడా.
ఉమ్.
మాకైతే తెలియదు, దాడి చేసేవాడు ముఖ్యం మనకు. వాడు ఎవడు ఉసురు కలిపితే, వాని పెళ్ళాం ఉసుగొల్పిందా, ఎవడు ఉసుగొల్పిందా, మనకెందుకు అవన్నీ.
ఇప్పుడు అటాక్ చేసిన ఐదుగురు వాళ్ళ వాళ్ళే, బయట వాళ్ళు.
వాళ్ళు వాళ్ళే బయట వాళ్ళు బయట వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళు ఇన్వాల్వ్ కాలేదు ఎక్కువ.
ఓకే. సో ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
చట్టంలో ఏం శిక్షలు ఉన్నాయి, కఠినాత్మ కఠినాతి కఠినమైన శిక్షలు పడాలి వాళ్ళకి.
ఉమ్.
ఎక్కడ కూడా వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయొద్దు.
సో మళ్ళీ వాళ్ళు నేను మళ్ళీ ఇక్కడ వస్తే కన్స్ట్రక్షన్ చేసుకొని మళ్ళీ ఉంటానంటే ఆ, ఏమంటారు ఈ కాలనీ వాళ్ళంతా?
ఉంటాను అంటే కాలనీ ఓనర్స్ ఆల్రెడీ డిసిజన్ తీసేసుకున్నాము, దాని ప్రభావం వాళ్ళకి ముందు ముందు తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళని ఉండనిచ్చే ప్రసక్తి లేదు.
ఉమ్,
ఎందుకంటే వాడు చేస్తున్న వృత్తి ఇక్కడ కూడా అదే కంటిన్యూ చేస్తాడు. రేపు ప్లాట్లన్నా అన్నిట్లలో కూడా అదే బిజినెస్ చేస్తాడు వాడు.
ఉమ్.
విన్నారా? అది అట్లాంటిది కానీ మా బస్సులో మాకు పేరుంది. ఇప్పుడు కాదు, యాభై సంవత్సరాలు కూడా ఇక్కడ ఎటువంటి ఘర్షణలు లేవు, అంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. పార్టీ పరంగా కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ ఎవరికి కూడా ఈగోస్ లేవు, పార్టీ పరంగా కానీ మతాల పరంగా కానీ.
సో ఇంత పెద్ద ఇష్యూ అయింది కదా, ఈ కార్పొరేటర్లు కానీ ఈ కాలనీ వీళ్ళంతా ఎవరైనా స్పందించడం జరిగిందా ఈ ఇష్యూ?
స్పందించడం జరిగిందా అంటే కొన్ని విషయాలు మేము పార్టీ నాయకుల వరకు తీసుకెళ్ళలేదు.
ఉమ్,
తెలిసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఎందుకు అంటే కొన్ని కొన్ని విషయాలు స్పందిస్తే కూడా అతి అయ్యే ఛాన్సులు ఉంటాయి పొలిటికల్ ఇష్యూలు అయితే.
ఓకే.
సామాన్యంగా మాకున్న అధికారాలతో మేము కేసులు పెట్టినాము, మాకున్న హక్కులతోని సెక్షన్లు బుక్ అయినాయి.
ఉమ్, ఓకే.
ఆ హక్కుల్ని ఉపయోగించుకొని శిక్షలు పడేటట్టు చేస్తాం.
సో
ఇలా రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ కావాలని మేము కూడా కోరుకుంటలేము.
ఓకే.
సామాన్యులకు కూడా అంతే బలం ఉండాలి. వాళ్ళ పక్కనంత బలంగా ఉన్నారు కదా మనుషులు, పొలిటీషియన్లు, తర్వాత బిజినెస్ టైకాన్లు, వాళ్ళందరూ వాళ్ళ పక్కన ఉన్నారు.
ఉమ్. ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు.
ఒక సామాన్యునికి కూడా హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్ని భారత రాజ్యాంగం కాపాడుతుందని నమ్ముతున్నాం ఇప్పటివరకు కూడా మేము.